ఫ్రెండ్స్, గోగిశెట్టి సుబ్బారావు మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ స్వేచ్ఛగా ఆనందంగా ఎలా జీవించాలి అని. మనకి అది చాలా చాలామందికి, చాలా ఫ్యామిలీస్లో, చాలామంది జీవితాల్లో అది ఆనందం, స్వేచ్ఛ అనేది చాలా అది కష్టతరమైనవి అనమాట. నాకే ఎందుకు ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, నాకే ఎందుకు ఇలా జరుగుతుందని ఎప్పటికప్పుడు వాళ్ళ బాధలో, డిప్రెషన్లో, ఎప్పుడు అలా నెగిటివ్ థింకింగ్లో ఉండటం వలన వాళ్ళు ఎప్పుడూ డిసప్పాయింట్లో, నెగిటివ్లో ఉంటారనమాట. ఇక్కడ మనము ఎంత ఆనందంగా ఉండాలన్నా, ఎంత స్వేచ్ఛగా ఉండాలన్నా మీరు గమనించాల్సింది ఒకటే, డబ్బు ఎక్కువ ఉండటము, కోరికలు ఎక్కువ ఉండటము, మనం ఎన్నో సాధించాలనుకోవటము, సాధించిన తర్వాత వచ్చే హ్యాపీనెస్ పొందుతాం అనుకోవటము, ఇలాంటివన్నీ కరెక్ట్ కాదనమాట. దీనివల్ల మనం సంతోషంగా, స్వేచ్ఛగా ఉండలేము. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది, మనం ఎంత డబ్బుంది అనేది, ఎన్ని కోరికలు ఉన్నాయి అనేది కాదు. ఎంత డబ్బున్నా మన కోరికలు ఎంత తక్కువ ఉంటే, మన అవసరాలని ఎంత తక్కువ చేసుకుంటే, మన హోదాకి తగ్గట్టు, మన స్టేటస్కి తగ్గట్టు కన్నా సాధారణమైన జీవితం ఎప్పుడైతే గడపగలుగుతామో, ఎంత తక్కువ కోరికలతో, ఎంత తక్కువ అవసరాలతో మనం జీవిస్తామో, మనం అంత ఆనందంగా ఉండగలుగుతామనేది మీరు తెలుసుకోవాలి. ఇది చాలా సింపుల్గా అనిపించినా కానీ చాలామందికి ఇది పెద్ద కాంప్లికేటెడ్గా, అసలు ఎలా ఆనందంగా ఉండాలి, ఎలా స్వేచ్ఛగా ఉండాలి, అందరూ ఎందుకు ఎలా అలా ఎందుకుంటున్నారు, మనం ఎందుకు ఉండలేకపోతున్నాం, వాళ్ళే హ్యాపీగా ఉంటున్నారా, నేను ఉండలేకపోతున్నాను, నేను ఒక్కడనే ఉండలేకపోతున్నానా అని రకరకాల డౌట్లతో వాళ్ళు డిప్రెషన్కి వెళ్ళి ఎప్పుడు బాధలోను, నెగిటివ్లోను ఉండే అవకాశం ఎక్కువ ఉంటుందండి. ఇక్కడ ఏంటంటే తెలుసుకోవాల్సింది ఒకటి, ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చూడండి. మనం ఎప్పుడన్నా బయటికి వెళ్తున్నప్పుడు ఎక్కువ లగేజ్, 4-5 బ్యాగులు, 5-6 బ్యాగులు, భుజాన ఒకటి, ఈ చేతన ఒకటి, ఈ చేతన ఒకటి, వెనకాల ఒకటి పట్టుకుని వెళ్తున్నప్పుడు ఏదన్నా బస్ ఎక్కాలన్నా కానీ, ఎక్కడన్నా టూర్కి వెళ్ళాలన్నా కానీ, ఎక్కడన్నా ట్రావెల్ చేయాలన్నా కానీ ఎంత లగేజ్ ఎక్కువ ఉంటే అంత అవి మోయటానికే, అది తీసుకెళ్ళటానికే మనం ఇబ్బంది పడుతూ ఉంటాం అన్నమాట. అదే ఎంత తక్కువ సింపుల్గా ఒక బ్యాగ్తోనూ, అసలు ఏ బ్యాగ్ లేకుండా సింపుల్గా మనం వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళిన పర్పస్ని మనం పూర్తిగా ఎంజాయ్ చేయగలుగుతాము, పూర్తిగా న్యాయం చేయగలుగుతాం అనమాట. ఎప్పుడైతే ఇవన్నీ తగిలించుకుని ఉన్నప్పుడు అమ్మ అయ్యా అని చెప్పి ఇంత లగేజ్ మొయ్యాలని ఎంతసేపు ఈ బరువులు, బ్యాగులు, ఆ బ్యాగులు ఉన్నాయి, ఈ బ్యాగులు ఉన్నాయి, చూసుకుందాం, అవి చూసుకుందాం, ఏదైనా పోయిందా, మిస్ అయిందా, ఎంతసేపు మనం వెళ్ళిన పర్పస్, చూడాలనుకున్నది, ఆనందపడాలనుకున్నది, ట్రావెల్ చేయాలనుకున్న దాని మీద కన్నా ఫోకస్ డైవర్ట్ అయిపోయి మెయిన్ దానికన్నా సైడ్ దానికి ఫోకస్ ఎక్కువైపోతూ ఉంటుంది అన్నమాట. కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనకి ఎంత డబ్బు ఉంది, ఎన్ని కోరికలు ఉన్నాయి, ఎన్ని అవసరాలు ఉన్నాయి దానికన్నా ఎంత కోరికలు తక్కువ ఉంటే, ఎంత మన అవసరాలు తగ్గించుకుంటే, ఎన్ని కోరికలను మనం తగ్గించుకుంటే, మన హోదా స్టేటస్లో నుంచి మనం ఎంత సాధారణ జీవితం గడుపుతూ ఉంటే, ఎంత న్యాచురల్గా, ఎంత సాధారణంగా, సాదా సీదాగా ఎంత గడిపితే అంత ఆనందము, అంత స్వేచ్ఛ ఎక్కువ ఉంటుంది అనేది మీరు గమనించాల. దీన్ని తెలియకుండా మనం డబ్బు కోసము మనం ఏదో ప్రయత్నించాలి, ఏదో సాధించిన తర్వాత మనం ఆనందం పొందుతాము, ఏదో విజయం పొందిన తర్వాత మనం తృప్తిగా జీవిస్తూ ఉంటాం అనేది అనుకుని ప్రతిరోజు బాధతో బాధతో అనుకుని ఉండటం వలన అది నెగిటివ్ వైపుకి వెళ్ళిద్దే తప్ప పాజిటివ్ వైపుకి వెళ్ళదన్నమాట. కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడో వచ్చే ఆనందం, ఎప్పుడో వచ్చే స్వేచ్ఛ కన్నా ఇప్పుడే మనం ఆ కోరికలను తగ్గించుకుని, ఇప్పుడే మన అవసరాలను తగ్గించుకుని, ఇప్పుడే మనం సాధారణ జీవితం గడపగలిగితే ఇప్పుడే మనం ఆనందంగా, స్వేచ్ఛగా ప్రతిరోజు ప్రతి నిమిషము నిరంతరం మనం స్వేచ్ఛగా ఆనందంగా బతకగలం అనేది మీరు తెలుసుకోవాలి.